ఈ సారా గాసుడు అనేది బంద్ పెట్టండి. ఈ సారా గాసుడు అనేది బంద్ పెట్టండి.
తప్పకుండా సార్, చేద్దాం.
ఏం తప్పకుండా.
అది చేద్దాం చేద్దాం సార్.
సర్పంచ్ సాబ్ బాగా ఉంటాం, లాస్ట్ టైం కూడా వచ్చినాం.
ఇదేంది మీరు పోయినసారి ఇప్పటికేమైనా తేడా ఉందా? బిల్డింగుల మీద కాస్తున్నారు, చేలల కాస్తున్నారు, చెట్ల మీద కాస్తున్నారు.
లేదు సార్, తగ్గింది సార్. లేదు సార్, మీరు వచ్చినప్పుడు చెప్పినాం సార్, మేము చెప్పినాం సార్, తగ్గింది సార్, బాగా తగ్గింది సార్, బాగా తగ్గింది.
బయట కాటారం ఎటు వచ్చినా కానీ
టెన్ పర్సెంట్ తగ్గింది.
టెన్ పర్సెంట్ ఎంత ఉందంటే హండ్రెడ్ పర్సెంట్ ఎంత ఉందండి మరి?
మరి
లేదు సార్, తగ్గింది సార్, బాగా తగ్గింది సార్. మీరు వచ్చినప్పుడు సార్, మీరు ఒకసారి మేము
చెప్పండి, ఎడ్యుకేట్ చేయండి మీరు కూడా.
అరే మీరు చెప్పండి, మంచిగా పిల్లగాళ్ళు చదివిపియాలి, మంచిగా ఉన్నత విద్యావంతుల్ని చేయాలి.
ఇప్పుడు మీరు మంచి దాంట్లో ఉన్నారు.
కలెక్టర్ గారు రాస్తే అయిపోతుంది సార్. కలెక్టర్ గారికి లెటర్ పెట్టి రైతు బంధు ఇప్పుడు మంచిగా బతకాలని.
ఆ చేలో ఎవరి చేలో దొరికితే వాళ్ళకి రైతు బంధుకి రుణమాఫీకి అన్నిటికి కూడా బ్రేక్ చేయమని చెప్పి లెటర్లు పెడతాం నెక్స్ట్.
ప్రతి మీ ఇష్టం చెప్తున్నా, అర్థమైందా?
మళ్ళీ రేషన్ కార్డు, పింఛను.
ఇది బాగుంటుందా అది బాగుంది.
డిఎస్పీ సార్ చాలా స్ట్రిక్ట్ సార్ బంకర్లో, ఎందుకైనా మంచిది.
ఇంకోటి మళ్ళీ మళ్ళీ దొరికిందనుకో చెప్పండి, నేను చెప్పేదినండి. మళ్ళీ దొరికితే అన్ని విధాలుగా చర్యలు ఉంటాయి చెప్తున్నా. అవసరమైతే పీడీ యాక్ట్ పెట్టిస్తాం, తర్వాత రౌడీ షీట్ కూడా ఓపెన్ చేపిస్తాం చెప్తున్నా,
అట్లా గంజాయి మీద గుడమ్మ మీద బాగుంది ప్రభుత్వం స్ట్రిక్ట్, చెడిపోతురు కాబట్టి.
అర్థమైందా? గంజాయి కూడా ఎవరైనా ఊళ్ళో తాగితే చెప్పండి, పలానోడు తాగుతున్నాడు సార్, పలానా పిల్లగాడు తాగుతున్నాడు, ఏంది కొద్దిగా చూడండి, వాడిని తీసుకుపోయి మేము కౌన్సిలింగ్ చేస్తాం, లేకపోతే చేసిన వాళ్ళు ఏమైనా ఉంటే డాక్టర్లతో చేపిస్తాం.
ఇక్కడ లేదు సార్, అదే
అంతేగాని వాడు తాగుతున్నాడు కదా నాకు కొద్దిగా తీసుకురా అని నువ్వు తప్పించుకోవద్దు, అర్థమైందా? ఎవడైనా తీసుకొచ్చి ఊళ్ళో ఎవడైనా సప్లై చేసినా కానీ ఆ సమాచారం చెప్పండి. ఇంకొకటి, ఫోన్ ఉంది కదా అని చెప్పి ఎవడు ఆడు పైసలు ఇస్తారన్నాడు, ఈడు పైసలు ఇస్తారన్నాడు, అడ్డమైన లింకులన్నీ క్లిక్ చేయకండి, అర్థమైందా? పిల్లగాళ్ళు మీరే ఫస్ట్. ఏంది ఎవడు తగ్గే డబ్బులు ఇస్తాడా? ఫోన్లలో ఏదో నాకు తర్వాత సార్ నా యాభై వేలు పోయినాయి సార్, లక్ష రూపాయలు పోయినాయి అంటే అన్ని మీకు అన్ని డిజిటలైజేషన్ అయింది, బ్యాంకులకు అనుసంధానం అయి ఉన్నాయి, అవునా కాదా? మొబైల్తో నా మీ నువ్వు ఏదైనా క్లిక్ ఓపెన్ చేసినావంటే, అది ఫైల్స్ ఓపెన్ చేసినావంటే ఆటోమేటిక్గా నీ ఫైల్లో నీ దాంట్లో ఉన్నటువంటి బ్యాంకులో ఉన్నటువంటి అమౌంట్ కూడా పోతుంది. అటువంటి అన్నిటి మీద కూడా జాగ్రత్తగా ఉండాలి మీరు. ప్రత్యేకంగా ఇంకోటి ఏంటంటే సీసీ కెమెరాలు. శ్రీనివాస్, ఒక మళ్ళీ మూడు రోజులలో సర్పంచ్ గారు వీళ్ళందరూ ఉన్నారు
సర్పంచ్ సాబ్ ఏం చేద్దాం?
సార్. మొన్న చేసినాం సార్, మన
కాబట్టి సీసీ కెమెరాల
అదేది
కొత్తపల్లి
గురించి ఒకటి
అక్కడ మెయిన్ రోడ్డు, మెయిన్ రోడ్డు కాదు ఇప్పుడు, ఇది కూడా
నడుస్తుంది సార్, ఇక్కడ చేద్దాం, చేయాలి సార్,
లేదు,
ఇంపార్టెంటే కదా.
చేద్దాం
మీరు ఫండ్ కలెక్ట్ చేయండి, మళ్ళీ వాళ్ళు వస్తారు, శ్రీనివాస్ వస్తాడు, లేకపోతే కొత్త ఎస్ఐ గారు వచ్చారు వాళ్ళని వస్తారు, ఇద్దరు ఉన్నారు, వాళ్ళు కూడా పంపిస్తాం.
చేద్దాం చేద్దాం.
అదైనా ఈ ఊరంతా కూడా ఎలక్ట్రానిక్ సర్వేలెన్స్లో ఉండాలి. మంచిగా ఎవరు కూడా కొట్టాడుకోకుండా, తగాదాలు పెట్టుకోకుండా, ఏమైనా భూమి పంచాయతీలు ఉన్నాయి కదా అని వీడు ఆయన తలకాయ వాళ్ళ కొట్టి ఆడి ఈయన తలకాయ వాళ్ళ కొట్టడం ఇటువంటి ఉండదు. ఏమైనా సివిల్ పంచాయతీలు ఉంటే డైరెక్ట్ కోర్టుకు పోండి, కోర్టు నుంచి ఆర్డర్లు తెచ్చుకోండి. మమ్మల్ని ఏమన్నా మాట్లాడుకోండి, మీ పెద్ద మనుషులలో ఏమైనా మాట్లాడుకోండి అంటే మాట్లాడుకోండి.
పెద్ద మనుషుల్లో మాట్లాడుకోండి.
అటువంటి కాదంటే ఏంది కోర్టుకు పోండి, ఉత్తర్వులు తెచ్చుకోండి, దాని ప్రకారంగా నడుచుకోండి. అంతేగాని వీంచాల కాడు పోను, ఆంచాల గీడు పోను,
నమస్తే.
అర్థమైందా? పిల్లి ఎలక పంచాయతీలక చేసుకోకండి. ఏంది ఏమైనా ఉంటే మంచిగా కూర్చొని సామరస్యంగా కూర్చొని పరిష్కరించుకోండి. అంతేగాని చట్టాన్ని చేతిలోకి తీసుకొని కొట్టుకోవటం, నరుక్కోవడం, చంపుకోవడం ఆడిదాకా పోవద్దు. ఏమండి అర్థమైందా?